హలో ఫ్రెండ్స్, నమస్తే. బ్యాంక్ లోన్ చెల్లించలేకపోతున్న వారికి భారీ శుభవార్త. బ్యాంకుల వద్ద లోన్ తీసుకుని ఆర్థిక పరిస్థితుల కారణంగా తిరిగి చెల్లించలేని వారు లోన్ సెటిల్మెంట్ చేసుకుందామని అనుకుంటారు. అయితే సెటిల్మెంట్స్ వల్ల కొన్ని కీలకమైన విషయాలను పట్టించుకోరు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవడానికి ఇప్పుడు చూద్దాం. ప్రతి ఒక్కరికి ఆర్థిక అవసరాలు ఉండడం సహజం. ఇందుకోసం ప్రైవేట్ వ్యక్తుల వద్దనో బ్యాంకుల్లోనో లోన్ తీసుకుంటారు. వీరిలో కొందరు బ్యాంకుల వద్ద లోన్ తీసుకుని ఆ మొత్తాన్ని సకాలంలో చెల్లించలేకపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో లోన్ సెటిల్మెంట్ ఆప్షన్ ఎంచుకుంటారు. అయితే ఈ లోన్ సెటిల్మెంట్ ఆప్షన్ ద్వారా అటు లాభాలతో పాటు తీవ్ర నష్టాలు కూడా ఉన్నాయి. అయితే పర్సనల్ లోన్ సెటిల్మెంట్ అంటే, పర్సనల్ లోన్ అంటే మనందరికీ తెలుసు. బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు వ్యక్తి ఆదాయం, సిబిల్ స్కోర్ని బట్టి అర్హత మేరకు లోన్ కేటాయిస్తారు. అయితే బ్యాంకుల వద్ద నుంచి తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించలేకపోతే లోన్ సెటిల్మెంట్ ఆప్షన్ ఎంచుకునే అవకాశం లభిస్తుంది. అంటే అప్పు పూర్తిగా చెల్లించకపోయినా కట్టాల్సిన మొత్తంలో కొంత శాతాన్ని తగ్గించి మిగతా డబ్బును కట్టుకునే అవకాశం ఉంటుంది. అయితే మొదట మీ ఆర్థిక పరిస్థితి గురించి ఒక అవగాహన తెచ్చుకుని ఎంత అప్పు చెల్లించగలరో నిర్ధారించుకోవాలి. ఆ తర్వాత అప్పు తీసుకున్న బ్యాంకును సంప్రదించి మీ ఆర్థిక పరిస్థితి గురించి వివరించాలి. మీ అప్పు ఎంత, ప్రస్తుతం ఎంత మేర కట్టగలరో తదితర విషయాలపై చర్చించాలి. ముఖ్యంగా ఈ లోన్ క్లోజ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఏమైనా సమస్యలు వస్తాయనే అంశంపై పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలి. ఒప్పంద పత్రాన్ని పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాత ఇద్దరు తరపున సంతకాలు చేసుకోవాలి. సెటిల్మెంట్ నిబంధనలకు అంగీకరించిన మొత్తాలను పూర్తిగా లేదా కాలక్రమేణా వాయిదాల ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. అయితే లోన్ తీసుకున్న ఒకవేళ తిరిగి కట్టలేకపోతే ఈ పద్ధతిలో పూర్తి రుణం కంటే కొంత తక్కువ డబ్బు కట్టుకునే వెసులుబాటు ఉంటుంది. లోన్ సెటిల్మెంట్ ఆప్షన్ ఎంచుకుంటే మీకు కట్టాల్సిన లోన్ డబ్బు తగ్గుతుందేమో కానీ వ్యక్తిగతంగా పలు అంశాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇలా చేసిన వారికి సిబిల్ స్కోర్ తగ్గిపోతుందంట. అంతేకాదు, క్రెడిట్ కార్డులతో పాటు భవిష్యత్తులో మనకు లోన్లు రావడం కూడా కష్టమవుతుంది.